Praise the Lord. మరొకసారి ప్రభువైన యేసుక్రీస్తు శుభనామమున మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ అందరి కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాము. దేవుడు తన కృప ద్వారా ఇంతవరకు మనందరినీ క్షేమంగా కాపాడుతూ నడిపిస్తున్న దేవాతి దేవునికి నా నిండు మనసుతో హృదయపూర్వకంగా వందనాలు తెలియజేస్తున్నాను. ప్రత్యక్షంగా మీ యొక్క గృహాలకు వచ్చి మిమ్మల్ని చూసే అవకాశం లేకపోయినా ఈ విధంగా మరి టెలివిజన్ ద్వారా, టీవీ ద్వారా మరి మీ ముందుకు రావడానికి, వాక్యముతో మీ ముందుకు రావడానికి దీన సేవకుడిగా దేవుడు నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. మీ అందరి ప్రార్థన, మీ అందరి యొక్క ప్రోత్సాహము, సహకారాన్ని బట్టి ఇంతవరకు ఈ యొక్క కార్యక్రమం రక్షణ ధ్వని కార్యక్రమము ఆరాధన ఛానల్ ద్వారా మనము ప్రసారం చేయడము జరుగుతుంది. దేవుని వాక్యాన్ని అనేకులు వింటూ ఉన్నారు, బలపడుతూ ఉన్నారని విశ్వసిస్తూ ఉన్నాము. కొంతమంది ఫోన్ ద్వారా మీ యొక్క అభిప్రాయాలను మాకు తెలియజేస్తున్నారు. మీరు పొందుకుంటున్నటువంటి ఆత్మీయ అనుభూతిని కూడా మాకు తెలియజేస్తున్నారు. దేవుడు మీతో మాట్లాడితే, దేవుడు మిమ్మల్ని వాక్యము చేత బలపరిస్తే గనక దయచేసి మాకు తెలియచేయండి. తద్వారా మేము కూడా సంతోషిస్తాము, ప్రభువును స్తుతిస్తాము. అంతేకాకుండా ముఖ్యంగా దీంట్లో ఎటువంటి దురుద్దేశము లేదు, దీంట్లో ఎటువంటి మోసము లేదు. యథార్థంగా దేవుని సేవకుడిగా పరిశుద్ధ గ్రంథము నా ముందు పెట్టుకొని ఈ విషయాన్ని తెలియజేస్తున్నాను. క్రైస్తవులైనా సరే, క్రైస్తవేతరులైనా సరే దీంట్లో ఎటువంటి ఈ కార్యక్రమాల విషయంలో సందేహం అవసరం లేదు, అనుమానం అవసరం లేదు. దీంట్లో మరి చెప్పబడుతున్న ప్రతి మాట కూడా మీరు వినొచ్చు. దాంట్లో చెప్పే విషయాలు వాస్తవాలా కాదా అన్న విషయాలు కూడా మీరు తెలుసుకోవచ్చని దీన సేవకుడిగా మనవి చేస్తున్నాను. ఎందుకంటే యేసయ్య బోధించినది సత్యం కదా, మనం కూడా సత్యమునే బోధించాలి, అబద్ధములను బోధించకూడదు కదా, దేవుడు ఒప్పుకోడు కదా. ఇది సత్యం కాబట్టి ఈ సత్యవాక్యాన్ని పది మందికి బోధించాలన్న ఉద్దేశంతో కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఎంతో ఖర్చుతో కూడిన భారభరితమైనటువంటి పరిచర్య ఇది కదా, ఎంతో ప్రయాసము, డబ్బుతో కూడినది. కాబట్టి దీనికి ఎంతో సహకారము, ఆర్థిక సహాయము కావాలి కదా, ఆర్థిక వనరులు కావాలి. కాబట్టి దయచేసి దీని వెనక దురుద్దేశం లేదు, మనసుపూర్వకంగా ఈ మాట నేను మీకు తెలియజేస్తున్నాను. ప్రార్థించండి, దేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తే కూడా ఈ కార్యక్రమానికి మీరు కూడా సహకారాన్ని అందించండి. ఎంతోమంది ఇంతవరకు వారి కష్టంలో, ముఖ్యంగా మా మా సంఘాలలో దేవుడు మాకు ఇచ్చినటువంటి సంఘాలలో ప్రయాసపడుతూ బిడ్డలు మరి కూలీ కష్టము చేస్తూ కూడా వారికి వచ్చిన దాంట్లో దేవుని పరిచర్య కొరకై చేతులు చాపుతున్నారు. నేను వారిని అందరిని అభినందిస్తున్నాను. నేటి కార్యక్రమాన్ని కూడా మా ప్రియ సంఘ సభ్యులు, షేర్పల్లి బ్రాంచ్ చర్చికి చెందినటువంటి ప్రియ తల్లి రాహేలమ్మ గారు, వారి యొక్క కుటుంబం, తన యొక్క ఇద్దరు కుమారులు, తర్వాత కుమార్తె కుటుంబం, వారెంతో ఆత్మీయంగా మరి చాలా సంవత్సరాల క్రితం ప్రభువును తెలుసుకున్నారు. నమ్మకంగా ఇప్పటి వరకు ముందుకు నడుస్తూ ఉన్నారు. దేవుడు ఆ కుటుంబాన్ని కూడా ఆశీర్వదించాడు, ఇంకా గొప్పగా ఆశీర్వదించాలి. ఎందుకంటే ప్రభువునందు మీ ప్రయాసం వ్యర్థం కాదు అని మనం చాలాసార్లు వాక్యంలో చదువుతాం. కాబట్టి దేవుడు ఆ కుటుంబాన్ని దీవించలాగున మీరు కూడా ప్రార్థించండి. నేను మరొకసారి ఆ కుటుంబాన్ని మిమ్మల్ని అభినందిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని గొప్పగా దీవించి ఆశీర్వదించును గాక. దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. గడిచిన వారంలో కూడా మనం హెబ్రీలకు రాసిన పత్రికలో పదో అధ్యాయంలో నుండే మనం ధ్యానం చేసుకుందాం. మరికొన్ని విషయాలు కూడా అదే పదో అధ్యాయంలో నుండి మరొక భాగాన్ని కూడా మనము ఈరోజు ధ్యానం చేసుకుందాం. హెబ్రీలకు రాసిన పత్రిక పదో అధ్యాయము ఇరవై ఆరో వచనం నుండి కొన్ని విషయాలు మనము ధ్యానం చేసుకుందాం. సమయాన్ని బట్టి మనము ఈ యొక్క వాక్యంలో ముందుకు వెళ్దాం. ఇరవై ఆరో వచనం నుండి చదువుతున్నా. మనము సత్యమును గూర్చి అనుభవ జ్ఞానం పొందిన తర్వాత బుద్ధిపూర్వకంగా పాపం చేసిన ఎడల పాపములకు బలి ఇకను ఉండదు, కానీ న్యాయపు తీర్పునకు భయముతో ఎదురు చూచుటయు విరోధులను దహింపబోవు తీక్షణమైన అగ్నియు నికను ఉండును. ఎవడైనను మోషే ఆ ధర్మశాస్త్రమును నిరాకరించిన ఎడల ఇద్దరు ముగ్గురు సాక్షుల మాట మీద కనికరింపకుండా వాణ్ణి చంపించుదురు. ఇట్లుండగా దేవుని కుమారుణ్ణి పాదములతో త్రొక్కి తాను పరిశుద్ధపరచుటకు సాధనమైన నిబంధన రక్తమును అపవిత్రమైనదిగా ఎంచి కృపకు మూలమగు ఆత్మను తిరస్కరించిన వాడు ఎంత ఎక్కువైన దండనకు పాత్రుడుగా ఎంచబడునని మీకు తోచును. ప్రశ్నతో ఆ పౌలు భక్తుడు మరి ఈ మాటలు హెబ్రీలకు రాస్తూ పలుకుతున్నాడు. గమనించండి, ఇక్కడ మొట్టమొదట ఇరవై ఆరు వచనంలో ఏమని ఆరంభించాడంటే, మనం సత్యమును గూర్చి అనుభవ జ్ఞానం పొందిన తర్వాత బుద్ధిపూర్వకంగా పాపము చేసిన ఎడల. ఈరోజు మనం ధ్యానించే అంశం కూడా అదే. ఒక వ్యక్తి బుద్ధిపూర్వకమైన పాపం చేస్తే, అంటే బుద్ధిపూర్వకమైన పాపానికి కలిగే పర్యవసానము ఏంటి, the consequences of wilful sin కదా. ఆ యొక్క ఆ బుద్ధిపూర్వకంగా తెలిసి ఒక వ్యక్తి పాపము చేస్తే దానికి ఎటువంటి పరిణామాలు ఉంటాయి, పర్యవసనాలు ఉంటాయి అన్నది మనము ఈ యొక్క భాగంలో నుండి కొన్ని విషయాలు నేర్చుకుందాం. సమయాన్ని బట్టి కొన్నిసార్లు కుదించవలసి వస్తుంది మరి కాబట్టి దయచేసి చాలా ప్రాముఖ్యమైన అంశం ఇది కదా. దేవుడు మనకు ఏమిచ్చాడు అంటే గమనించండి, అక్కడ మనం ఆరంభంలోనే చదివాం, మనం సత్యమును గూర్చి అనుభవ జ్ఞానము పొందిన తర్వాత. మొట్టమొదట మనం ఎక్కువసార్లు ఈ మాట గుర్తు చేసుకుంటూ ఉంటాం, యేసు ప్రభుల వారు బోధించినది సత్యము, దేవుడు మన నుండి కోరేది సత్యము, దేవుడు దేవుడే, ఈ దేవుడు ఆ దేవుడు, క్రైస్తవ మత దేవుడు ఇంకో దేవుడు కాదు, దేవుడు ఒక్కడే, సృష్టికర్త, నిన్ను నన్ను ఒక ఆకారంలో పుట్టించిన వాడు. క్రైస్తవుల దేవుడు క్రైస్తవులందరినీ ఒక రకంగా పుట్టించాడు, వేరే మతస్థుల దేవుడు వాళ్ళను ఒక రకంగా పుట్టించాడు, మరొక మతపు దేవుడు మరో వాళ్ళను ఆ రకంగా పుట్టించాడు. ఇటువంటిది ఏమైనా ఉందా చెప్పండి?
దేవుడు ఒక్కడే కాబట్టి అందరినీ ఒకే రకంగా పుట్టించాడు. మనుషులందరినీ కూడా మరి ఒకే విధానంలో కదా దేవుడు మరి ఆ లక్షణాలతోనే దేవుడు పుట్టించాడు. ఒకే దేవుడు కదా. గమనించండి, ఆ దేవుడు కోరేది ఏంటి అంటే సత్యం. సత్యమును మనకు బోధించాడు. సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానాన్ని దేవుడు మనకిచ్చాడు. ఇప్పుడు సత్యం అంటే ఎవరో మనకు తెలుసు కదా. బైబిల్ గ్రంథంలో ఆ విషయాలు కూడా మనం చాలాసార్లు తరచుగా వింటాం. పోయిన వారంలో కూడా మనం విన్నాం. సత్యము ఎవరు అంటే ప్రభు అన్నాడు యేసు ప్రభుల వారు, నేనే మార్గము, నేనే సత్యము. ఆయన సత్యము, ఆయన బోధించినది సత్యం. నీ వాక్యము సత్యము కదా, నీ వాక్యము సత్యము అని మనం పరిశుద్ధ గ్రంథంలో ఆయన వాక్యమును గూర్చి, అనగా ఆయన మాట సత్యము. ఆయన కూడా అంటాడు పద్దెనిమిదో అధ్యాయం యోహాను సువార్తలో, నేను సత్యమును గూర్చి సాక్ష్యం ఇవ్వడానికే వచ్చాను, అందుకోసమే పుట్టాను. పిలాతుతో అంటాడు ఆ మాట. నువ్వు రాజువా? అవును, నేను రాజునే, కానీ నా రాజ్యం ఈ లోక సంబంధమైంది కాదు. కానీ నేను వచ్చింది ఏంటి అంటే సత్యమును గూర్చి సాక్ష్యం ఇవ్వడానికి వచ్చాను. అంటే సత్యమును గూర్చినటువంటి అనుభవ జ్ఞానం దేవుడు మనందరికి ఇచ్చాడు. ఇప్పుడు సత్యం అంటే ఏంటో తెలుసు, సత్యంలో ఏ విధంగా బ్రతకాలో తెలుసు. సత్యము తెలిసిన తర్వాత గమనించండి, ఒకప్పుడు తెలియదు, కానీ ఇప్పుడు మనకు తెలుసు. సత్యము తెలిసిన తర్వాత బుద్ధిపూర్వకంగా పాపము చేస్తే, ఇక్కడ మనం చదివిన మాట అదే, బుద్ధిపూర్వకంగా పాపము చేసిన యెడల, బుద్ధిపూర్వకంగా అంటే హృదయపూర్వకంగా తెలిసి చేయడం కదా, నాలెడ్జబుల్ అంటారు. అంటే జ్ఞానయుక్తమైంది, నీ జ్ఞానముతో చేసిన పాపము, నీ హృదయపూర్వకంగా కదా, విల్ఫుల్ సిన్ అన్నాను అందుకోసమే, the consequences of wilful sin అంటే హృదయపూర్వకంగా మనస్సుపూర్వకంగా నువ్వు తప్పు చేస్తే, చాలాసార్లు మనకు తెలుసు ఇది తప్పు అని తెలుసు, కానీ అయినా చేస్తాం కదా. ఈ మాట నేను మాట్లాడకూడదు అయినా మాట్లాడతాం, ఇది నేను చూడకూడదు అయినా చూస్తాం, ఇది చెయ్యొద్దు అని చెప్తారు అది చెప్ చేస్తాం. గమనించండి, పాపము తెలిసే చేస్తాం. పాపం రెండు రకాలు మనందరికీ తెలుసు కదా. చెడు చేయడము పాపమే, మంచి చేయకపోవడము పాపమే కదా. చెడు చేయడం పాపమే, సిన్ ఆఫ్ కమిషన్ అంటారు. చెడు చేయడం అవిధేయత, డిస్ఒబీడియన్స్. ఆదామవ్వలు చేసింది అదే కదా. వాళ్ళు చెడు చేశారు, దేవుడు వద్దు అన్న పని చేశారు, దాన్ని సిన్ ఆఫ్ కమిషన్ అంటారు. తర్వాత మంచి చేయకపోవడం కూడా పాపమే, దాన్ని సిన్ ఆఫ్ ఒమిషన్ అంటారు. అంటే మంచి అని తెలిసి కూడా మంచిని చేయకపోవడం. గమనించండి, మనం లూకా సువార్తలో చూస్తాం కదా, పదో అధ్యాయంలో ఒక వ్యక్తి యెరూషలేము నుండి యెరికోకు వెళ్తూ దొంగల చేతిలో పడ్డాడు. ఆ దారిలో ముగ్గురు వ్యక్తులు వెళ్ళారు. ఫస్ట్ యాజకుడు వెళ్ళాడు, నాకెందుకులే అని చూసుకుంటూ వెళ్ళిపోయాడు. తర్వాత రెండో వ్యక్తి వచ్చాడు, లేవీయుడు. వీళ్ళు ఇరువురు కూడా దేవుని పరిచర్యలో వాడబడే వ్యక్తులు. లేవీయుడు కూడా వచ్చి నాకెందుకులే అని చూసుకుంటూ వెళ్ళిపోయాడు. గమనించండి, మూడో వ్యక్తి సమరయుడు వచ్చి మరి దిగి కదా, తన గాడిద మీద నుండి దిగి తనకు చేయాల్సిన ఆ సహాయం చేసి ఆ గాయములు కట్టి తన దగ్గర ఉన్న ద్రాక్షారసమును తనకు పోసి ఇవన్నీ కూడా మరి అంతేకాకుండా తీసుకెళ్ళి ఆ పూటకూల వాని దగ్గరికి తీసుకెళ్ళి అక్కడ చేయాల్సిన ట్రీట్మెంట్ అంతా ఇప్పించి ఇవన్నీ చేశాడు. గమనించండి, మొదట ఇద్దరు మంచి అని తెలిసి కూడా చెయ్యాలి, సహాయం చేయాలి అని తెలిసి కూడా చేయలేదు. దాన్ని ఏమన్నారు అంటే కదా, అది పాపము. మంచి అని తెలిసి చేయకపోవడము పాపము. నా సొంత మాట కాదు, యాకోబు పత్రికలో చాలా చక్కగా యాకోబు భక్తుడు గుర్తు చేస్తాడు. నాలుగో అధ్యాయం పదిహేడో వచనం, యాకోబు నాలుగు పదిహేడులో, కాబట్టి మేలైనది చేయ నెరిగియు అలాగు చేయని వానికి పాపము కలుగును. మేలైనది చేయ నెరిగియు అంటే మేలు అనేది చేయడం తెలిసి కూడా అది చేయకపోతే అది పాపము అన్నారు. గమనించండి, ఈ పాపము అందరూ చేస్తారు. చాలాసార్లు ఏమంటుంటారంటే, అయ్యా నేను నేను దొంగతనం చేయడం లేదు, నేను నరహత్య చేయడం లేదు, నాకు చెడు అలవాట్లు లేవు, నేను నమ్మకంగా గుడికి వెళ్తూ ఉంటాను కదా, నేను ఎవరిని ఎవరి జోలికి వెళ్ళను, నేనే తప్పు చేయను. నువ్వు తప్పు చేయడం లేదేమో, కానీ ఈవెన్ మంచి కూడా చేయలేకపోతున్నావేమో, మంచి కూడా చేయడం లేదేమో. మంచి చేయకపోవడం కూడా పాపమే. మంచి చేయడం కదా, దేవుని వాక్యానికి విధేయత చూపడం, దేవుడు చెప్పిన ఆజ్ఞలను పాటించడం, పరిశుద్ధంగా జీవించడం, ఇవన్నీ చెడు చేయడం కాదు, మంచి చేయకపోవడం, ప్రార్థన చేయకపోవడం అది మంచి. అది చేయడము చేయడం మంచిదని తెలుసు నీకు, కానీ నువ్వు చేయవు. దేవుని వాక్యాన్ని చదవడం అది మంచిదే అని తెలుసు. ఎంతమంది దేవుని వాక్యాన్ని చదువుతున్నాం, ఎంతమంది ప్రార్థన కలిగి ఉన్నాం, ఎంతమంది దైవ సన్నిధికి సమయానికి వెళ్తున్నాం. సమయము చెప్తారు, సమయానికి మనం వెళ్ళకపోవడం కూడా అది మంచి అని నీకు తెలుసు, బట్ you are making ఆ విల్ఫుల్ సిన్ అనమాట, కమిటింగ్ సిన్ విల్ఫుల్లీ, హృదయపూర్వకంగా తెలిసి కూడా నువ్వు తప్పు చేస్తున్నావు, అది దేవుని దృష్టిలో పాపమే. గమనించండి కదా, మరి మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయంలో ఆ నలభై ఒకటి నుండి ఆ కిందికి చదువుతూ ఉంటే, నేను ఆకలిగొంటిని మీరు నాకు ఆహారం పెట్టలేదు, నేను దాహంగా ఉన్నప్పుడు మీరు నాకు నా దాహాన్ని తీర్చలేదు, నేను రోగినై ఉన్నప్పుడు మీరు నన్ను చూడరాలేదు, నేను దిగంబరిగా ఉన్నప్పుడు మీరు నాకు వస్త్రాలు ఇవ్వలేదు అని మరి ఆ ఆ ఉపమానంలో ప్రభు చెప్తే, అక్కడ విన్నవారు అన్నారట, ఆ ఎడం ప్రక్కన ఉన్నవారు, ఏ ఆ శపించబడిన వారు ఏంటంటే, అయ్యా నువ్వు ఎప్పుడు ఆకలితో ఉన్నావు, నేను మేము మీకు ఎప్పుడు మరి భోజనం పెట్టలేదు, నువ్వు ఎప్పుడు రోగంతో ఉన్నావు, ఎప్పుడు నిన్ను చూడరాలేదు, ఎప్పుడు దిగంబరిగా ఉన్నావు, మేము ఎప్పుడు మీకు వస్త్రాలు ఇవ్వలేదు అంటే ప్రభు అంటాడు, మీలో ఒకనికి, ఒక అల్పమైన వ్యక్తికి, ఒక చిన్నవానికి, ఒక సామాన్యునికి మీరు చేయలేదు కాబట్టి మీరు నాకు కూడా చేయలేదు అన్నాడు. అంతే, అయిపోయిందా? గమనించండి, మనకు తెలుసు మంచి అని, మంచి అని తెలిసి కూడా మనం మంచి చేయకపోతే ఇది బుద్ధిపూర్వకమైన పాపమే. గమనించండి దేవుని బిడ్డలారా, ఇంతవరకు కూడా నేను చెప్తున్నది ఏంటి అంటే పాపమును గూర్చే చెప్తున్నాను. దాని యొక్క ఇంకా పర్యావసనాలు మనం చూడలేదు, ఇంకా కాన్సిక్వెన్సెస్ కిందికి ఉన్నాయి, చూపిస్తాను. గమనించండి, బుద్ధిపూర్వకంగా తప్పు చేస్తున్నాం, బుద్ధిపూర్వకంగా పొరపాటు చేస్తున్నాం, మంచి అని తెలిసి కూడా మనం చేయలేకపోతూ ఉంటాం. ఈరోజు నీకు తెలుసు సహోదరి సహోదరులారా, నువ్వు చేయాల్సినవి నీకు తెలుసు, ఒకరికి దేవుని ప్రేమను అందించడం అది మంచిది కాదా? నువ్వు చేయలేవా? నీ ప్రక్క వారికి, నీ ఇరుగు పొరుగు వారిని ఎందుకు శత్రువులుగా మార్చుకుంటావు? ఎందుకు వారిని శత్రువులుగా భావిస్తావు? ఎందుకు మన ఇరుగు పొరుగు వారు చాలా మట్టుకు మనకు ఎందుకు శత్రువులుగానే ఉంటారు? ఎందుకు మన ప్రక్కింటి వారు శత్రువులుగా ఉంటారు? ఎందుకు నీతో ఉద్యోగం చేసేవారు, పని చేసేవారు, మన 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 పొలం ప్రక్కన ఉండేవారు, మన పొరుగువారు, ఇరుగువారు ఎందుకు మనకు శత్రువులుగా మారిపోతారు? ఎందుకు? కారణం గమనించండి. చెయ్యాల్సిన మంచి కూడా మనం చేయకపోతే దేవుని దృష్టిలో అది పాపమే. దైవ బిడ్డలారా, మనం చేస్తుంది పాపమే. మనం అనుకుంటాం, నేను ఎవరి జోలికి వెళ్ళను, నేను ఎవరిని ఏమనను, నాలో ఏ పాపం లేదు, నాది నాలో ఏ తప్పు లేదు, నేను ఎవరిని ఎవరిని బాధ పెట్టను, ఎవరి దగ్గర నేను అన్యాయంగా తీసుకోను, ఇవన్నీ చెడును చేయడం లేదేమో, కరెక్టే కావచ్చు, కానీ మంచి కూడా చేయడం లేదు కదా. మంచి చేయకపోవడం కూడా దేవుని దృష్టిలో పాపమే అని దేవుడు ఈరోజు గుర్తు చేస్తున్నాడు. కాబట్టి బుద్ధిపూర్వకంగా నువ్వు పాపం చేస్తే మూడు అక్కడ కాన్సిక్వెన్సెస్ చెప్తాను. దేవుని చిత్తం అయితే ఇంకా కిందికి చాలా ఉన్నాయి, కానీ మనకు సమయం సరిపోదు కాబట్టి మూడు విషయాలు చెప్పేసి నేను ముగించే ప్రయత్నం చేస్తాను. దయచేసి అక్కడ చదివితే గనుక మనం సత్యమును గూర్చి అనుభవ జ్ఞానం పొందిన తర్వాత బుద్ధిపూర్వకంగా పాపం చేసిన యెడల మొట్టమొదటి కాన్సిక్వెన్స్, పర్యావసనం ఏంటంటే పాపములకు బలి ఇకను ఉండదు అన్నాడు. ఏంటి చెప్పండి? పాపములకు బలి ఇకను ఉండదు. గమనించండి, ఆనాడు పాత నిబంధనలో జరిగే విషయం ఏంటంటే వాళ్ళు పాపం చేసేవారు బలి అర్పించేవారు, తప్పు చేసేవారు దానికి దానికి మరి క్రయధనముగా ప్రాయచిత్తముగా ఒక బలి అర్పించేవారు. గొర్రెను కోసేవారు, మేకను కోసేవారేమో, లేకపోతే ఒక ఒక పక్షిని, ఒక గువ్వను, ఒక పావురమును అర్పించేవారు. ఏ పాపానికి తగినటువంటి క్రయధనము ఆ రోజు చేసేవారు. గమనించండి, ఆ ప్రాయచిత్తంను అర్పించేవారు. ఆ విధంగా మరి పాత నిబంధనలో పాపము చేయడము బలి అర్పించడం, పాపం చేయడం, తప్పు చేయడము బలి అర్పించడం. కానీ యేసు ప్రభుల వారు తీసుకున్న నిర్ణయం, దేవుడు తీసుకున్న నిర్ణయం ఏంటంటే ఈ ఈ విధంగా కాదు, తప్పు చేయడము బలి అర్పించడము, పాపం చేయడము బలి అర్పించడము కాదు, నేనే ఆ చివరి బలి పశువుగా, నేనే చివరి బలి యాగముగా, ఆ ఫైనల్ సాక్రిఫైస్గా నన్ను నేనే పాపానికి ప్రాయచిత్తముగా సమర్పించుకుంటాను, అర్పించుకుంటాను, నేనే బలియాగమైతానని చెప్పి పాపములన్నిటి కొరకై, పాపులందరి కోసమై ఒక్కసారే తాను బలిగా ఆయన తనకు తానుగా అర్పించబడ్డాడు, తాను అర్పించుకున్నాడు. కాబట్టి ఇక పాపము చేసుకుంటూ పోతే పాపానికి బలి లేదు ఇంకా. ఎందుకంటే లోక పాపమంతటి కోసమై యేసు ప్రభుల వారు చివరి ఆ త్యాగముగా, చివరి బలియాగముగా తన్ను తానే అర్పించుకున్నాడు. Is the final sacrifice for our sins. మన పాపముల కోసమై ఆయన చివరి బలి పశువు. కాబట్టి నువ్వు ఇంకా బుద్ధిపూర్వకంగా పాపము చేస్తూ ఉంటే గనక పాపానికి బలి లేదు. నీ కొరకు యేసు ప్రభు మరలా వచ్చి శిలువ మీద ఆయన వ్రేలాడి రక్తాన్ని కార్చే పరిస్థితి లేదు. నువ్వు పాపము చేసుకుంటూ వెళ్తూ ఉంటే, మనం ఇంకా పాపంలోనే బ్రతుకుతూ ఉంటే, వాక్యాన్ని వింటుంటాము, దేవుని వాక్యం ద్వారా దేవుడు మాట్లాడుతూ ఉంటాడు, సేవకుల ద్వారా మాట్లాడుతూ ఉంటాడు, టీవీల ద్వారా, మీటింగ్స్ ద్వారా ఎన్నో రకాలుగా దేవుడు తన సేవకుల ద్వారా మాట్లాడుతూ ఉంటుండగా నీవు ఇంకా బుద్ధిపూర్వకంగా పాపం చేసుకుంటూ పోతూ ఉంటే, నీకు పొరపాటని తెలిసి కూడా చేస్తూ ఉంటే, ఇది మాట్లాడకూడదని తెలిసి మాట్లాడుతూ ఉంటే, ఇది చూడకూడదని తెలిసి కూడా చూస్తూ ఉంటే, ఈ మంచి పని చేయాలి అని తెలిసి కూడా నువ్వు చేయకపోతుంటే, ఎవరో కష్టంలో ఉంటారు, ఆకలితో ఉంటారు, వారికి సహాయం చేయకపోతే, అంతేకాదు నీ ఇంట్లోనే ఉంటారు పెద్ద మనుషులు, లేవలేని వారు ఉంటారు, తినలేని వారు ఉంటారు, వారికి తినిపించాలి. లేవలేని వారు ఉంటారు, వారికి లేపడం, వారికి సహాయం అందించడం. కొన్నిసార్లు వాళ్ళు మెడిసిన్ తీసుకోలేని పరిస్థితిలో ఉంటారు, మర్చిపోతూ ఉంటారు, వారికి సహాయం చేయడం. నీ ఇంట్లో చేయాల్సిన మంచి పనే నువ్వు చేయకపోతే నువ్వు పాపం చేస్తున్నావు కదా. గమనించండి, మనం ఎవరికో చేయడం కాదు, నీ ఇంట్లో వారికి చేయి, నీ తల్లిదండ్రులకు చేయి, వృద్ధాప్యంలో ఉన్న నీ తల్లికి చెయ్యి, వృద్ధాప్యంలో లేవలేని స్థితిలో ఉన్న నీ తండ్రికి నువ్వు సహాయం చేయి, వారికి భోజనం పెట్టు. నీవు చిన్నప్పుడు నువ్వు తినలేని పరిస్థితిలో నీకు పెట్టారు కదా, నీకు భోజనం తినిపించారు కదా, నువ్వు వాష్రూమ్కి వెళ్తే కదా కడుక్కోలేని స్థితిలో నీ తల్లిదండ్రులే కదా నీకు చేశారని. ఈరోజు మన వాళ్లకు మనం చేయకపోవడం కూడా పాపం కాదా? ఇది దేవుడు నేర్పిన పాఠం కాదా దైవ బిడ్డలారా? ఈ విధంగా నువ్వు బుద్ధిపూర్వకంగా పాపం చేస్తున్నావు కాబట్టి మొట్టమొదటి విషయము ఏంటి మనం నేర్చుకోవాల్సిందంటే, ప్రాయశ్చిత్తపు బలి ఉండదు, పాపానికి బలి ఉండదు. That is the consequence, great consequence of wilful sin. నువ్వు ఉద్దేశపూర్వకంగా పాపం చేస్తున్నావు కాబట్టి మొట్టమొదటి పర్యావసనం ఏంటి అంటే పాపానికి బలి లేదు. ఎందుకంటే యేసు ప్రభు ఆయనే చివరిగా, ఆయనే ఫైనల్ సాక్రిఫైస్గా, చివరి బలియాగముగా, ప్రాయశ్చిత్తముగా పాపానికి ప్రాయశ్చిత్తం జరిగించాడు కదా. మరలా మనం పాపం చేస్తే, బుద్ధిపూర్వకంగా పాపం చేస్తే, గమనించండి కదా, మనము పేతురు పత్రికలో చూస్తాం, కుక్క తన వాంతికి వెళ్ళినట్టు ఉంటుందంట కదా. తను వాంతి చేసుకున్న దానికి మరలా కుక్క వెళ్ళినట్లుగా, ఒక పంది చక్కగా శుభ్రం చేసిన తర్వాత కూడా మరలా అది బురద గుంటలోనికి వెళ్ళినట్లుగా. ఈరోజు బాప్తిస్మం తీసుకుంటాము, పాటలు పాడతాము, బల్లలో పాలు పొందుతాము, క్రైస్తవులం అంటాము, అన్నీ చేస్తాము. ఆదివారం నాడే నిజమైనటువంటి క్రైస్తవులంగా కనబడతాము. కానీ మిగతా రోజుల్లో ఉండకూడని స్థలాలన్నింటిలో నువ్వు ఉంటావు. దైవ బిడ్డలారా, ఇది ఎంత మట్టుకు సరి అయింది? ఎంత మట్టుకు దేవుడు అంగీకరిస్తాడు? కాబట్టి మొట్టమొదటి విషయం పాపానికి బలి ఉండదు. రెండో విషయం చూద్దాం, న్యాయపు తీర్పునకు భయముతో ఎదురు చూచుటై ఉంటుంది. మనము గడిచిన వారంలో నేర్చుకున్నాము, ధైర్యముతో వెళ్ళాలి కానీ భయముతో వెళ్ళడం ఏంటి? న్యాయపు సింహాసనము దగ్గరికి, ఆ న్యాయపు తీర్పు దగ్గరికి నువ్వు భయముతో ఎదురు చూడాల్సి ఉంటుంది. ఎవరు భయపడతారు? తప్పు చేసిన వాళ్ళే భయపడతారు కదా. ఇప్పుడు మాకు బైబిల్ కాలేజ్ ఉంది. ఆఫీస్కి ఎవరినైనా స్టూడెంట్ని పిలిచినప్పుడు పేరు పెట్టి పిలవగానే ధైర్యంగా వచ్చే వాళ్ళు ఎవరు, భయంతో వచ్చేవారు ఎవరు? తప్పు చేసిన వాళ్ళైతే భయంతోనే రావాలి. అదే ఏ తప్పు లేకపోతే ధైర్యంగా హ్యాపీగా వస్తారు. సార్ ఏంటి సార్ పిలిచారు, ఎందుకు పిలిచారు, ఏం చేయమంటారు అని ధైర్యంగా వస్తారు. కానీ అదే తప్పు చేసిన వాడు భయముతో వస్తాడు, పాపంలో ఉన్నవాడు భయముతో వస్తాడు. అక్కడి నుండే చెమటలు కారిపోతూ ఉంటాయి, వణుకుతూ ఉంటారు. ఎందుకు అంటే తప్పు చేశాడు కాబట్టి. దైవ బిడ్డలారా, నువ్వు దేవుని రాజ్యము కోసమై భయముతో వెళ్ళే స్థితిలో ఉన్నావా, భయముతో ఉన్నావా? ఈరోజు నువ్వు మరణము అంటే భయపడుతున్నావా కదా? ఈ లోకాన్ని విడవాలి అంటే భయపడుతున్నావా? ఒకవేళ నువ్వు బుద్ధిపూర్వకంగా పాపం చేస్తూ బ్రతికితే గనక తప్పకుండా భయపడాల్సిందే. ఎందుకంటే అది న్యాయపు సింహాసనం అంట. న్యాయపు తీర్పు, న్యాయపు సింహాసనం అనగా ఆయన నీ ముఖాన్ని చూసి తీర్పు తీర్చేవాడు కాదు. నీ యొక్క బ్యాక్గ్రౌండ్ చూసి, నీ తల్లిదండ్రులు ఎవరు, నువ్వు సేవకుడవా, సేవకుడి కుటుంబమా, లేకపోతే పెద్ద సంఘానికి చెందిన వ్యక్తివా, నీ ముఖం చూడడు కదా. అక్కడ మన ముఖమే ఉండదు కదా. గమనించండి, మన దేహమే ఉండదు, ఈ మట్టి దేహం. గమనించండి దేవుని బిడ్డలారా, న్యాయం, న్యాయం, న్యాయం అంతే. నీతి న్యాయంలో ఆయన సింహాసనానికి ఆధారములు అనగా ఆయన చూసేది నీతి న్యాయం అంతే, ముఖం చూసి తీర్పు తీర్చేవాడు కాదు. గమనించండి, ఒకరోజు మనకు ఆయన ఇచ్చే ఆ కిరీటములు మనకు దొరకాలి. పరిశుద్ధ గ్రంథంలో ఉన్నాయి కదా కొన్ని కిరీటాలు. జీవ కిరీటం ఉంది, నీతి కిరీటం ఉంది, మహిమ కిరీటం ఉంది, వాడబారని కిరీటం ఉంది. బైబిల్లో కిరీటాలు ఉన్నాయి. అవి బహుమానాలు, రివార్డ్స్ అండ్ అవార్డ్స్ అంతే. మనకు అవి దొరకాలి కానీ భయముతో ఎదురు చూడడం, భయముతో ఆయన ఇచ్చే తీర్పులు ఎదుర్కొనే పరిస్థితిలో మనం బ్రతకకూడదు దైవ బిడ్డలారా. అందుకోసం అంటున్నాను, దేవుడు మన కోసమై ఆయన ఫైనల్ సాక్రిఫైస్గా, చివరి త్యాగముగా తనకు తానుగానే ఆయన సిలువ పైన మన కోసమై మరణించి తన రక్తమంతటిని దారపోశాడు, చివరి బొట్టు వరకు కూడా. అంటే ఒక మాటలో చెప్పాలంటే I have nothing for you కదా, నథింగ్ లెఫ్ట్, ఏది కూడా నేను మిగిల్చుకోలేదు, ఇంకా నీకోసం త్యాగం లేదు నా కుమారుడా, ఇదిగో నీకోసమై పూర్తి త్యాగం చేస్తున్నాను, సగం సగం కాదు పూర్తిగా నా రక్తాన్ని దారపోస్తున్నాను, కాబట్టి ఇక పాపం చేయకు అన్నాడు. ఇక పాపం చేయకు, don't commit sin అంతే. వ్యభిచారమందు పట్టబడిన స్త్రీతో అన్నాడు, పాపం చేయకమ్మా, నేను కూడా నిన్ను శిక్షించను, కాబట్టి ఇక పాపం చేయకు. ముప్పై ఎనిమిది సంవత్సరాల రోగిగ్రస్తుడు బాగుపడిన తర్వాత నిన్ను స్వస్థపరిచిన వాడు ఎవడరా బాబు అంటే, ఏమో నాకేం తెలుసు అన్నాడంట. ప్రభు అతన్ని కలుసుకొని చెప్పిన మాట ఏంటంటే, ఇదిగో నువ్వు స్వస్థత పొందావు, ఇక ఎక్కువ కీడు నీకు కలగకుండా ఉండునట్లుగా ఇక పాపం చేయకు. Don't commit sin again, మరలా పాపం చేయకు, నీకు బలి లేదు, నీవు ఖచ్చితంగా ఆ యొక్క తీర్పు కోసమై ఎదురు చూడవలసి ఉంటుంది అని ప్రభు గుర్తు చేశాడు. కాబట్టి ఈ విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. న్యాయపు తీర్పు కొరకై భయముతో ఎదురు చూడవలసి ఉంటుంది. తర్వాత మూడో విషయాన్ని కూడా అక్కడ చూద్దాం. ఏమంటాడు అంటే, విరోధులను దహింపబోవు తీక్షణమైన అగ్నియు నికను ఉండును, విరోధులను దహింపబోవు అగ్ని ఇక ఉంటుంది. మూడవ కాన్సిక్వెన్స్, మూడవ ఆ పరిణామం ఏంటి అంటే భయంకరమైనటువంటి అగ్నిగుండం ఉంటుంది, తీక్షణమైన అగ్నిగుండం. అది ఎవరు ఇంతవరకు అనుభవించింది కాదు, అనుభవంతో చెప్పే విషయం కాదు. ఈరోజు అగ్నిగుండము, నరకము అంటే కూడా కొంతమందికి ఎటువంటి భయం లేదు. ఏదో వంట వండే పొయ్యి అనుకుంటారేమో, స్టవ్ అనుకుంటారేమో, ఆ మంట అనుకుంటారేమో. గమనించండి, అది కాదమ్మా, భయంకరమైనటువంటి అగ్నిగుండం. మనం ఎవ్వరము దాన్ని చూడలేదు, ఎవ్వరము దాన్ని మనం టేస్ట్ చేయలేదు, అది అనుభవించిన అనుభవం మనకు లేదమ్మా. అంత భయంకరమైన ఆ తీక్షణమైన అగ్నిగుండం, అగ్ని ఆరదు, భయంకరమైనటువంటి మరి అరుపులు, కేకలు అందులో ఉంటాయేమో. గమనించండి, భూమి మీద ప్రార్థన చేయలేని ప్రతి ఒక్కరూ ఆనాడు నరకంలో ప్రార్థన చేస్తారు. ఈరోజు భూమి మీద తండ్రిని పిలవలేని ప్రతివాడు ఆనాడు నరకంలో తండ్రి అంటారు. ధనవంతులాగా అబ్రహాము కుమారుడా, అబ్రహామా కదా, అబ్రహాము రాడు, ఎవరు రారు, మనకు ఎవరూ సహాయం చేయలేరు. ఎందుకంటే ఆ స్థలము ప్రార్థనలకు జవాబు దొరకని స్థలం. అందరూ ప్రార్థిస్తారు కానీ ఏ ప్రార్థనకు జవాబు ఉండదు. ఇక్కడ మరి అన్ని ప్రార్థనలకు జవాబు ఉంది భూమి మీద, కానీ ఎవరు ప్రార్థించరు, చాలా తక్కువ మంది ప్రార్థిస్తారు. ప్రార్థించే స్థలంలో ప్రార్థించం మనం. ఒకరోజు అది తీక్షణమైన అగ్నిగుండం, అది మన విరోధి అయిన అపవాది కోసమై ఏర్పరిచిన అగ్నిగుండం. అది మన కోసం కాదు, దేవుని బిడ్డలకు కాదు, ఆత్మీయులకు కాదు, అది అపవాదికిని వాని అనుచరుల కోసం అంటాడు కదా మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయంలో, అపవాదికిని వాని అనుచరుల కోసమై. ఇప్పుడు అపవాది వాడు ఒంటరిగా పోడు కదా, ఎంతో మందిని గ్రూప్ చేసుకుంటున్నాడు, సమూహముగా మలుచుకుంటున్నాడు. ప్రజలందరూ వాని మాటని వింటారు. దేవుని మాట, దేవుని సేవకుల మాట, సేవకులు చెప్తే సేవకుల మీద తిరుగుబాటు చేసేవారు ఉంటారు. లెక్క చేయలేని తత్వం. ఈరోజు క్రైస్తత్వాన్ని, ఇటువంటి ఆత్మీయమైనటువంటి విధానాన్ని ఆచారంగా మలుచుకున్నారు. ఆచారం అంతే. క్రైస్తవులు కదా, ఆచారం, గుడికి వెళ్ళాలి, చర్చికి వెళ్ళాలి, చేతిలో బైబిల్ ఉండాలి, ప్రతి మీటింగ్ అటెండ్ అవ్వాలి, కొన్ని డబ్బులు ఇవ్వాల్సి వచ్చినప్పుడు ఇవ్వాలి. ఇవేనా ప్రభు చెప్తుంది? అదే దేవుడు చెప్తుంది? అది కాదు కదమ్మా. నిజమైన సత్య జ్ఞానం, ఆ అనుభవ జ్ఞానం, సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానము నీకు దేవుడు ప్రసాదించిన తర్వాత ఇంకా నువ్వు బుద్ధిపూర్వకంగా పాపం చేస్తే, మొట్టమొదటి విషయం పాపానికి బలి లేదు. అంతేకాకుండా ఆ ఆ న్యాయపు సింహాసనము ఎదుట ఆ తీర్పు కొరకై భయముతో ఎదురు చూడాలంట. అంతేకాదు మరి తీక్షణమైనటువంటి అగ్నిగుండం ఉంటుంది అన్నాడు. అంతేకాదు పాత నిబంధనలో చిన్న తప్పు చేస్తే భయంకరమైన శిక్ష ఉండేది. ఆ కింది వచనాల్లో మనం ఇంకా అవి ధ్యానించడానికి సమయం లేదు కాబట్టి నేను చదివి ముగించేస్తాను. ఇరవై ఎనిమిది వచనం, ఎవడైనాను మోషే ధర్మశాస్త్రం నిరాకరించిన ఇద్దరు ముగ్గురు సాక్షుల మాట మీద కనికరింపకుండా వాణ్ణి చంపించుదురు. ఎందుకు చంపేవారు ఒక వ్యక్తిని ఇద్దరు ముగ్గురు సాక్షుల ఎదుట నిలబెట్టి అంటే కేవలము మోషే ధర్మశాస్త్రాన్ని తృణీకరిస్తే అంతే, ఏ పాపం చేయడం కాదు. మోషే ధర్మశాస్త్రాన్ని లెక్క చేయకపోతే కదా, మోషే ధర్మశాస్త్రాన్ని ఏమంటాడు అక్కడ? నిరాకరించిన యెడల, జస్ట్ రిజెక్ట్ చేస్తే చాలు. ఆ రోజు అంత భయంకరమైన శిక్ష ఉంటే ఈరోజు ప్రభు అంటాడు అక్కడ పౌలు ద్వారా ఇరవై తొమ్మిది, ఇట్లుండగా దేవుని కుమారుణ్ణి పాదములతో త్రొక్కి తాను పరిశుద్ధపరచబడుటకు సాధనమైన నిబంధన రక్తమును అపవిత్రమైనదిగా ఎంచి కృపకు మూలమగు ఆత్మను తిరస్కరించిన యెడల ఎంత ఎక్కువైన దండనకు పాత్రుడుగా ఎంచబడును. ఇవన్నీ కూడా మనకు దొరికే పర్యావసనాలే. నువ్వు ప్రభువును ఏం చేస్తున్నావు? దేవుని కుమారుని అనగా క్రీస్తుని పాదములతో త్రొక్కి కాళ్ళ క్రింద పెట్టుకున్నట్టే పెట్టుకుంటే, గమనించండి, యేసు ప్రభువును కాళ్ళ క్రింద పెట్టుకున్నట్లు బ్రతకడం కాదు, ఆయన కాళ్ళ దగ్గర మనమున్నట్టు బ్రతకాలి. ఆయనను మన కాళ్ళ క్రింద పెట్టుకొని త్రొక్కిపోయినట్టుగా, నడుచుకుంటూ వెళ్ళిపోయినట్టుగా లెక్క చేయని తత్వంతో వెళ్ళిపోతే లెక్కలేని తత్వం అది కాదు. కాదు దైవ బిడ్డలారా, ఆయన పాదాల దగ్గర మనం ఉండాలి కానీ ఆయనను మన పాదాల క్రింద పెట్టుకుంటామా? అంతేకాదు, ఆయన రక్తమును ఏమంటాం మనము? అపవిత్రమైనదిగా ఎంచి. ఈరోజు ఆ విధంగా చేసే వాళ్ళు కూడా ఉన్నారు. యేసు ప్రభు రక్తము పవిత్రమైన రక్తము, నీ కొరకు కార్చబడిన రక్తం అంటే దానికి మనకు లెక్కనే ఉండదు. యేసు క్రీస్తు రక్తం కదా, మనం బల్లలో పాలు పొందుతాం, క్రీస్తు రక్తానికి గుర్తుగా ఇవ్వబడిన బల్లలో పాలు పొందుతాం. కొంతమంది అయితే ఏదో డ్రింక్ తాగినట్లుగా వచ్చి తాగేస్తూ ఉంటారు కదా, సమయానికి ఏదో టీ తాగినట్లుగా, వాటర్ తాగినట్లుగా, లెక్కలేని తత్వం కదా. అంతేకాకుండా పరిశుద్ధాత్మను కూడా ఏమంటాడు? కృపకు మూలమగు ఆత్మను తిరస్కరించిన వాడు. కృపకు మూలమగు ఆత్మ, ఆ పరిశుద్ధాత్మ దేవుడు మనకు కృపను అనుగ్రహిస్తున్నాడు. ఆ పరిశుద్ధాత్మ దేవుని నీవు ఏం చేస్తే తిరస్కరించిన వాడు ఎంత ఎక్కువైన దండన అంటే ఏముంటుంది ఈ కాన్సిక్వెన్స్లో, ఈ యొక్క పర్యావసనాల్లో ఒక వ్యక్తికి ఉండేది ఏంటంటే, బుద్ధిపూర్వకంగా ఇవన్నీ చేస్తే గనక ఆ వ్యక్తికి దొరికే ఫలితం ఏంటి అంటే ఎక్కువ దండన అన్నాడు కదా, ఎక్కువ కదా, గ్రేట్ పనిష్మెంట్, కాన్సిక్వెన్స్, శిక్ష భయంకరంగా ఉంటుంది అన్నాడు. పాత నిబంధనలోనే దేవుడు ఒప్పుకోలేదమ్మా. చిన్న తప్పు చేస్తే చాలా పెద్ద శిక్ష ఉండేది. కేవలం ధర్మశాస్త్రమే కదా, ధర్మశాస్త్రమే అనుకుంటారు, కానీ ఇద్దరు ముగ్గురు సాక్షులను నిలబెట్టుకొని ఆ వ్యక్తిని చంపేవారంట. అంత ఖచ్చితంగా ఉండేది. ఎందుకంటే దేవుడు పాపంతో రాజీ పడ్డాడు కదా. అటువంటప్పుడు ఈరోజు నువ్వు బుద్ధిపూర్వకంగా పాపం చేస్తే గనక గమనించండి, దేవుని యొక్క శిక్షకు గురవుతాం. కానీ నీకు ఏదైతే మంచి అని తెలుసో అది తప్పకుండా చెయ్యి. దేవునికి నమ్మకంగా బ్రతుకు, ఆయనను సంతోషపెట్టే జీవితాన్ని జీవించు. ఆయన నీకోసం బలి అర్పించాడు కదా, అయిపోయింది. నువ్వు నమ్మకంగా బ్రతుకు, ఇంకా పాపము చేయకు. తెలిసి తెలిసి తప్పు చేసావా, దేవుని యొక్క భయంకరమైన శిక్షకు గురి కావాల్సి ఉంటుంది. కాబట్టి నమ్మకంగా బ్రతుకుదాం. ఆ యొక్క దేవుని రాజ్యం చేరే వరకు యథార్థంగా, పరిశుద్ధంగా, ఆయనకు ఆయన నచ్చే విధంగా, ఆయన మెచ్చే విధంగా మన జీవిత విధానాన్ని కొనసాగించుకుందాం. అటువంటి దైవ కృప వాక్యాన్ని విన్న మీ అందరికీ దేవుడు దయచేయను గాక. ప్రభు కొద్ది మాటలు దీవించును గాక. ప్రార్థన.
కన్న తండ్రి, వాక్యాన్ని శ్రద్ధగా విన్నమా ఆత్మీయ బిడ్డలందరినీ కూడా దీవించండి. వాక్యానుసారంగా నీ బిడ్డలు బ్రతికే కృపను మెండుగా ప్రసాదించండి. కష్టంలో ఉన్నారా, బాధల్లో ఉన్నారా ప్రభు తండ్రి, చెప్పుకోలేని సమస్యలతో పడకకే పరిమితమై బాధపడుతున్నారా తండ్రి, వాళ్ళను మీరు కనికరించమని, ఈ కార్యక్రమానికి మరి స్పాన్సర్ చేసిన కుటుంబాన్ని కూడా మీరు దీవించమని, ఆశీర్వదించమని మా రక్షకుడైన యేసు క్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవుడు మీ అందరిని దీవించును గాక. ఆమేన్.
మీరు విన్న ఈ సందేశం ద్వారా మీరు పొందిన ఆత్మీయ అనుభూతిని మరియు మీ ప్రార్థనా అవసరతలను మాతో పంచుకోగలరు. మరిన్ని వివరాలకు మీరు సంప్రదించవలసిన మా ఫోన్ నెంబర్లు nine one double seven five three double three two eight, double nine six three seven three two double zero three. మా చిరునామా ఇండిపెండెంట్ బాప్టిస్ట్ చర్చ్, నార్సింగి, మెదక్ జిల్లా, తెలంగాణ. మా ఆరాధనా సమయం ప్రతి ఆదివారం ఉదయం తొమ్మిది గంటలకు. మా బైబిల్ కాలేజ్ వివరాలు: Shiloh Baptist Bible College and Seminary, Toopran. మా బైబిల్ కాలేజ్ గురించి మరిన్ని వివరములు తెలుసుకొనుటకు మమ్మల్ని సంప్రదించగలరు. దేవుడు మిమ్ములను సమృద్ధిగా దీవించునుగాక.